Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన మూడు మూడు ఆరు ముళ్ళు సీరియల్ ఎనిమిదవ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. నేను ఇంతకు ముందు ఈ విషయమే విశ్వనాథం గారితో మాట్లాడాను. నేను మీ ఇంటికి ఇల్లరికపు అల్లుడిగా వచ్చే సమస్య లేదు. మీరు రమ్యనే మా ఇంటికి పంపాలి. అంతేకాదు, ఇక మీదట రమ్యతో మీకేం సంబంధం ఉండకూడదు. మీ ఇంటి నుంచి ఒక్క రూపాయి కూడా ఆమెకు అందకూడదు అన్నాడు వంశీ స్పష్టంగా. తల్లి వంశీ అలా గట్టిగా మాట్లాడుకోవడం చూసి రమ్య బేలముఖం పెట్టింది. విశ్వనాథం గారు కల్పించుకున్నారు. రాధమణి, అమ్మాయి ఎక్కడైనా గానీ ఈ ఊర్లోనే ఉంటుంది. మనం ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు చూసి రావచ్చు, లేకపోతే వాళ్ళు వస్తుంటారు. ఇందులో సమస్య ఉంది అని అక్కడి వాతావరణం తేలికపరచ చూశారు. అసలు ఇదంతా మీ వల్లనే. నేను మొదటే వద్దని చెప్పాను. అమ్మాయి అబ్బాయి కళ్ళెదుట ఉంటారు, అబ్బాయి బుద్ధిమంతుడు, చెప్పిన మాట వింటాడని మాయ మాటలు చెప్పి ఒప్పించారు. చూడబోతే ఇతను జగమొండిలా ఉన్నాడు, నాకిష్టం లేదు అని చిరుబుర్రులాడింది రాధామణి. విశ్వనాథం గారు రమ్యతో, అమ్మా అబ్బాయిని లోపలికి తీసుకువెళ్ళి ఇల్లు చూపించు అన్నారు. రమ్య, వంశీ ప్లీజ్ కమ్ అని వంశీని ఆహ్వానించింది. వంశీ మరేం మాట్లాడక రమ్యతో లోనికి నడిచాడు. విశ్వనాథం గారు భార్యతో, నీకు తొందర ఎక్కువ రాధా, ఈ కాలపు కుర్రాళ్ళు ఇల్లరికం అంటే ఒప్పుకుంటారా? నెమ్మదిగా వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవాలి. అదంతా నేను చూసుకుంటాను కదా, నువ్వెందుకు హైరాణ పడతావు? అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రం అన్నారు. ఈ ఇంట్లో నా గురించి ఆలోచించేది మీరొక్కరే, దానికేం పట్టదు అంది. తన ఆరోగ్యం గురించి భర్త తీసుకుంటున్న శ్రద్ధకు ఆమెకు కళ్ళు చెమర్చాయి. అబ్బాయితో పంతమేంటి? నేను చెప్పేదేమంటే వంశీని ఇల్లరికం రావాలని ఒత్తిడి చెయ్యకు. నెమ్మదిగా అతనే మన దారిలోకి వస్తాడు. డబ్బెవరికి చేదు అన్నారాయన. ఇక మీ ఇష్టం, నేను ఏ విషయంలోనూ జోక్యం చేసుకోను, అంతా మీరే చూసుకోండి. దాన్నెత్తిన అక్షింతలు వేయడం వరకే నా పని అంది రాధామణి. అలా అన్నావు బాగుంది, నువ్వు ఆ మాట మీదనే ఉండు, వ్యవహారం నేను చూసుకుంటాను అన్నారు విశ్వనాథం గారు. రమ్య వంశీని తన గదిలోకి తీసుకుపోయి కూర్చోబెట్టి అతని సరసనే కూర్చుంటూ, వంశీ, మా మమ్మీ కొంచెం రఫ్, ఆమె మాటలు నీకు బాధను కలిగిస్తాయి, నా కోసం భరించు అన్నది. పేదరికం అన్నింటినీ భరించే శక్తినిస్తుంది రమ్య, నేనేం ఫీల్ అవడం లేదు అన్నాడు వంశీ. రమ్య బెడ్రూమ్ విశాలంగా కళాత్మకంగా ఉంది. తను గిఫ్ట్గా ఇచ్చిన పెయింటింగ్ ఒక ప్రత్యేక స్థానంలో అలంకరించబడి ఉండడం చూసి ఎంతో సంతోషించాడు వంశీ.
అందంగా అలంకరించబడిన ఆ పెయింటింగ్ దగ్గర ఏర్పాటు చేసిన విద్యుత్ దీపం కాంతి పెయింటింగ్కి వింత శోభం తెచ్చింది. గోడకు అక్కడక్కడ రమ్య నృత్య భంగిమలో ఉన్న ఫోటోలున్నాయి. రమ్య అక్కడున్న ఫ్రిడ్జ్లోంచి కూల్ డ్రింక్ తీసి వంశీకి అందించి కొన్ని ఆల్బమ్స్ ఇచ్చింది. వాటిల్లో వివిధ నాట్య భంగిమల్లో రమ్య మనోహరంగా ఉంది. ఆ దుస్తులు, అలంకరణ, ఆభరణాలు ఆమెకు మరింత వన్నె తెచ్చాయి. నాకు నీ నృత్యం చూడాలనుంది అన్నాడు వంశీ. డాడీకి ఇంతకు ముందే ప్రామిస్ చేసావుగా నా చేత ప్రోగ్రాం ఇప్పిస్తానని, అప్పుడు చూద్దుగాని అంది రమ్య కొంటెగా. తమ ఇంటి ముందు కారాగడం మృదుల చూసింది. అందులోంచి దిగుతున్న విశ్వనాథం రాధామణిని చూసి నవ్వుతూ బయటకు వెళ్ళి నమస్తే, లోపలికి రండి అని ఆహ్వానించింది. మృదుల తల్లికి విశ్వనాథం గారిని రాధామణి గారిని పరిచయం చేసింది. నమస్కారం అండి. అరుంధతమ్మ వాళ్లకు రెండు చేతులు జోడించి నమస్కరించింది. రాధామణి ముభావంగా ఉంది. వాళ్ళొచ్చిన సమయాన వంశీ ఇంట్లో లేడు. అది తెలిసి రాధామణి రిలీఫ్గా ఫీల్ అయింది. వంశీ లేడు కాబట్టి అన్ని సంగతులు అడిగి తెలుసుకోవచ్చు అనుకుంది. మృదుల కాఫీ తేవడానికి లోనికి వెళ్ళింది. చూసారా మన పిల్లలు ఏం పని చేశారో అని సంభాషణకి ఉపక్రమించింది రాధామణి. భార్య మాటల్లోని పెడసరాన్ని తగ్గిస్తూ, ఈ రోజుల్లో ప్రేమలు పెళ్లిళ్ళు పరిపాటైపోయాయమ్మా అని నవ్వారు విశ్వనాథం గారు. ఏదేమైనా మా వంటి పేదవారింటికి మీ అమ్మాయిని పంపడానికి మీరు ఒప్పుకోవడం మీ పెద్ద మనసుకు నిదర్శనం అంది అరుంధతమ్మ. ఆ మాటకు విశ్వనాథం గారు సంతోషిస్తూ భార్యతో, నేను చెప్పలేదు, రేపు అందరూ ఇదే మాట అంటారు అన్నారు చిన్నగా. అయితే అరుంధతమ్మ మాటకు రాధామణి సంతోషించలేదు. మేం మా అమ్మాయిని మీ ఇంటికి పంపడం ఏమిటి? అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయిని ఈ ఇంటికి ఎలా పంపగలం? మీరే మా ఇంటికి రండి అంది కాస్తంత కటువుగా. నాదేముందమ్మా, అంతా అబ్బాయి ఇష్టం అంది అరుంధతమ్మ. గడుసు పిండమే అనుకుంది మనసులో రాధామణి. మృదుల కాఫీ తెచ్చి అందించింది. విశ్వనాథం గారికి ఆ అమ్మాయి బాగా నచ్చింది. వినయశీలి అనుకున్నారు. రాధామణి కాఫీ తాగుతూ ఇంటిని పరిశీలించింది. చిన్న ఇల్లు అయినా నీట్గా ఉంచారు. ఉన్న సామాను ఖరీదైనవి కాకపోయినా అవి అమర్చిన స్థానం, వాడుతున్న తీరుతో ఇంటికి మరింత అందం వచ్చింది. పర్లేదు, కాస్తంత శుభ్రమైన మనుషులే అనుకుంది రాధామణి. మీ వారు ఏం చేసేవారు అని అడిగింది. తాలూకా ఆఫీస్లో యూడీసీగా చేసేవారు చెప్పింది అరుంధతమ్మ. కాఫీ తాగాక వాళ్ళ ఇంటి పేరు, కులం, గోత్రం అడిగి తెలుసుకుంది రాధామణి. ఎలా పోయారు అని ఆరా తీసింది రాధామణి. గుండెపోటుతో కాలం చేశారు అంది అరుంధతమ్మ. స్వరంలో విషాదం చోటు చేసుకుంది. మీకు అయిన వాళ్ళంటూ ఎవరూ లేరా అని అడిగింది రాధామణి. డబ్బు దగ్గర బాంధవ్యాలకు విలువేముంటుంది? మేమెక్కడ తమకు బరువు అవుతామోనని అందరూ ముఖాలు తప్పించారు. అప్పటినుంచి పిల్లల మంచి చెడ్డ నేనే చూసుకున్నాను. ఒంటరిగానే సంసారం లాక్కొచ్చాను చెప్పింది అరుంధతమ్మ.
అయితే పెన్షన్ డబ్బులతో సంసారం లాక్కొచ్చారన్నమాట అంది రాధమణి. పిల్లల చదువులకి వాటికి పెన్షన్ డబ్బులు ఏ మూలకు సరిపోతాయి? అందుకే పెళ్ళిళ్ళకి వాటికి వంటలు చేసేదాన్ని. అలా నెమ్మదిగా పెంచి పెద్ద చేశాను. వంశీ చేతికి అంది వచ్చాక నాకు శ్రమ తప్పింది అంది అరుంధతమ్మ. ఆమె వంటలు చేసి డబ్బు గడించిందన్న విషయం తెలియగానే రాధమణి ఫీలింగ్స్ మారిపోయాయి. ఆ మాట మనసులో దాచుకోలేక వంటలు చేసేదానివా అని దీర్ఘం తీసింది. అందుకు విశ్వనాథం గారు, ఏం చేస్తేనే కష్టపడి పిల్లల్ని చదివించి ప్రయోజకుల్ని చేశారు. మగతోడు లేకుండా సంసారం లాక్కురావడం అంటే మాటలా? నిజంగా మీరు చాలా గ్రేట్ అన్నారు. రాధామణి మనసులో అయినదానికి కానిదానికి ఎదుటివారిని ఆకాశానికి ఎత్తేయడం ఈయనకు తెలిసిన విద్య ఇదొక్కటే అనుకుంది రాధామణి. మంచి రోజు చూసి తాంబూలాలు పుచ్చుకుందాం అన్నారు విశ్వనాథం గారు. మీ ఇష్టం అంది అరుంధతమ్మ క్లుప్తంగా. మీ అబ్బాయితో మాట్లాడేవి మాట్లాడేశానులేండి అంది రాధామణి నర్మగర్భంగా. వంశీ రమ్యల పెళ్లికి ముహూర్తం నిశ్చయమైంది. శుభలేఖలు అచ్చయ్యాయి. అసలు వాటిని చూస్తే చాలు విశ్వనాథం గారు పెళ్లి ఎంత ఆడంబరంగా చేయబోతున్నారో తెలిసిపోతుంది. అక్కడికి వంశీ చెప్పాడు పెళ్లి సింపుల్గా జరిపించండి అని. అందుకు విశ్వనాథం గారు, వంశీ నాకున్నది ఒక్కతే కూతురు, నా సరదా తీర్చుకొని ఈ ఒక్క విషయంలో మాత్రం నేను నీ మాట వినను అని చెప్పేశారు. వంశీ మరింకేం మాట్లాడలేకపోయాడు. వంశీ రమ్యను చేసుకోబోతున్నాడు అని తెలియగానే సీతాజ్ హోటల్ నుంచి అనిల్ వంశీకి ఫోన్ చేసి, వంశీ, సంబంధాలు చూసే వంకతో అందమైన డబ్బున్న అమ్మాయిలను ట్రాప్ చేసే విద్య ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగాడు. మర్యాదగా మాట్లాడండి అన్నాడు వంశీ. ఏంట్రా నీకు మర్యాద? రమ్యతో నా పెళ్లి జరిపిస్తానని ఆ అమ్మాయిని ఇక్కడికి తెచ్చి నాకు చూపించి నువ్వు చేసుకుంటే చూస్తూ ఊరుకోలేను, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని ఫోన్ పెట్టేశాడు. ఈడియట్ అని కసిగా తిట్టుకున్నాడు వంశీ. అన్నట్లుగానే అనిల్ ఊరుకోలేదు. విశ్వనాథం గారికి ఫోన్ చేసి, అంకుల్, మీరు అల్లుడుగా చేసుకోబోతున్న వంశీ మీరు అనుకున్నంత మంచివాడు కాదు. తరచూ అమ్మాయిలతో మా హోటల్కొచ్చి రాత్రుళ్ళు గడుపుతుంటాడు. కావాలంటే వచ్చి మా రికార్డ్స్ చూడండి అని ఫిర్యాదు చేశాడు. అలానే అనిల్, ఇప్పుడే వస్తున్నాను, కాస్తంత రికార్డ్స్ చూపించు అన్నారాయన. రికార్డ్స్ అన్న మాట వినగానే అతను నమ్మేస్తాడని ఊహించాడు. అయితే విశ్వనాథం గారు పెద్ద పారిశ్రామికవేత్త, ఎన్నో తరహా మనుషులను చూశారు. మంచైనా చెడైనా స్వయంగా చూసి రూఢీ చేసుకోవాలన్నది ఆయన పాలసీ. విశ్వనాథం గారు అలా అనగానే, మీ ఇష్టం అంకుల్, మీ మంచి కోరి చెప్పాను, నమ్మకపోతే మీ దురదృష్టం అని ఫోన్ పెట్టేశాడు అనిల్. విశ్వనాథం గారు నవ్వుకున్నారు. అదే నిజమైతే అనిలే స్వయంగా వచ్చి రికార్డ్స్ చూపించి ఉండేవాడని ఆయనకు తెలుసు.
రమ్య పెళ్లి కార్డు అందుకొని ఎక్కువ సంతోషించింది రజనీ బామ్మ. రమ్య వంశీని పెళ్లి చేసుకుంటున్నది అని తెలియగానే బామ్మ పొంగిపోయింది. పెళ్లి రెండు రోజులుందనగా వంశీ రమ్యను కలిసి, రమ్య, మీ నాన్నగారు నీకు చాలా నగలు కొనుంటారు. మేమిచ్చేది వాటి మధ్య కనిపించదని తెలిసినా నీకు చిన్న కానుకలు తెచ్చాను అన్నాడు. ఆ మాటకు కాస్తంత నొచ్చుకుంటూ, డాడీ డబ్బు పోసుకొన్నవి నా ఒంటి మీద అలంకారం కోసమే, మీరు తెచ్చినవి గుండెల్లో దాచుకుంటాను అంది. ఆ మాట వంశీ సంశయాన్ని పోగొట్టడమే కాదు, అతనికి సంతోషాన్నిచ్చింది. రమ్య అన్న మాటతో అతని మనసులో ఏదో మూల ఉన్న ఆత్మన్యూనతా భావం పోయింది. అతను రమ్య చేతివేలికి ఒక ఉంగరం తొడిగాడు. పగడం ముత్యం కలయికతో ఆ ఉంగరం చూడముచ్చటగా ఉంది. రమ్య ఆ ఉంగరాన్ని ముద్దాడి, నీ ప్రేమ కానుక జీవితాంతం పదిలంగా దాచుకుంటాను అంది. ఇది అమ్మ కానుక అని వంశీ ఆమెకు నెక్లెస్ అందించాడు. అక్కడక్కడ కెంపులు పొదిగిన ఆ హారం ఎంతో అందంగా ఉంది. లవ్లీ అంది రమ్య చిన్న పిల్లలా సంబరపడిపోతూ. దీనికో కథుంది అన్నాడు వంశీ. ఏమిటది? కుతూహలంగా అడిగింది రమ్య. మా అమ్మ పెళ్లి సమయంలో వాళ్ళ అత్తగారు వాళ్ళు చిన్న మెత్తు బంగారం కూడా పెట్టలేదట. అది అమ్మనెంతో బాధ పెట్టిందట. నేను మాత్రం నా కోడలికి మంచి నెక్లెస్ చేయించి పెడతాను అనుకుందట. అందుకని ఎప్పటినుంచో దాచిన డబ్బుతో ఇది చేయించింది. ఇందులో నా సంపాదన రూపాయి కూడా లేదు, అంతా ఆమె కష్టార్జితమే చెప్పాడు వంశీ. అది వినగానే రమ్య కళ్ళు చెమర్చాయి. రమ్య అప్పుడే హారాన్ని అలంకరించుకుంది. అది ఆమెకు చక్కగా నప్పింది. నేను నీకు గిఫ్ట్ కొన్నాను, కానీ అది ఇవ్వాలంటే సిగ్గుగా ఉంది. ఎందుకంటే అది నేను డాడీ డబ్బుతో కొన్నాను, నా కష్టార్జితం కాదు అంది రమ్య. నువ్వు డాన్స్ ప్రోగ్రాం ఇచ్చాక నువ్వు ఆర్జించిన డబ్బుతో మరో గిఫ్ట్ కొందువు గాని సిగ్గెందుకు అన్నాడు వంశీ. ఆ మాటతో వంశీ తన చేత డాన్స్ ప్రోగ్రాం ఇప్పించే ఉద్దేశంతోనే ఉన్నాడని అర్థమైంది. అతను తన డాన్స్ గురించి అంత ఆషామాషీగా భావించకపోవడం ఆమెకు సంతోషం కలిగించింది. వంశీ కోసమైనా బద్ధకం వీడి డాన్స్ ప్రాక్టీస్ చేస్తాను అనుకుంది రమ్య. ఆమె బీరువాలోంచి చిన్న బాక్స్ తీసింది. అందులోంచి బ్రేస్లెట్ తీసి వంశీ ముంజేతికి అలంకరించింది. ఆ బ్రేస్లెట్ కున్న చిన్న పలక మీద వంశీ అక్షరాలు అందంగా మెరుస్తున్నాయి. ఆ గిఫ్ట్ వంశీకి అమితంగా నచ్చింది. Thank you very much for your nice gift. Vamsi ఆమెను దగ్గరికి తీసుకొని కౌగిలిలో పొదివి పట్టుకుని ఆమె బుగ్గ మీద మృదువుగా ముద్దు ముద్ర వేశాడు. క్షణం తర్వాత వంశీ ఆమెను విడిచిపెట్టి సారీ అన్నాడు. రమ్య కళ్లకు అనిర్వచనీయమైన అనుభూతికి గురైంది. రమ్య సిగ్గుతో కనులు వాల్చి, అన్నింటికీ మించి ఈ గిఫ్ట్ బాగుంది అంది. ఆ మాటకు వంశీ కళ్ళు మెరిశాయి.
వంశీ వెళ్లిన అరగంటకు మృదుల వచ్చింది. మృదుల, ఇంత క్రితం అన్నయ్య వచ్చి తన గిఫ్ట్ అత్తయ్య గిఫ్ట్ ఇచ్చి వెళ్లారు, నీ గిఫ్ట్ రాలేదేం నిలదీసింది. ఆ పని మీదనే వచ్చాను వదినా, ఇందాక అన్నయ్యని తీసుకెళ్ళమంటే నువ్వే ఇచ్చుకో అని కసురు కొట్టాడు అని చెప్పింది. మంచి పనే జరిగిందిలే, నాకు నిన్ను చూడాలనుంది అంది రమ్య. తన చేతిలోని ప్యాకెట్ రమ్యకు అందించింది. రమ్య ప్యాకెట్ విప్పింది. అందులో వెండి పట్టీలున్నాయి. రంగురంగుల రాళ్లు పొదిగి అక్కడక్కడ మువ్వలున్న ఆ పట్టీలు బహు ముచ్చటగా ఉన్నాయి. పెళ్లి రోజు రానే వచ్చింది. వధువు అలంకరణలో రమ్య అప్సరసలా మెరిసిపోతున్నది. ఆ అమ్మాయిను రోజూ చూసే విశ్వనాథం గారు, రాధామణి కూడా ఆ రోజు కొంగ్రొత్తగా కనిపించేసరికి విస్తుపోయారు. రమ్యలోని మెరుపుకు కారణం అలంకరణ మాత్రమే కాదు, వంశీతో జీవితం పంచుకోబోతున్నానన్న తృప్తి ఆ అమ్మాయి ముఖంలో వెల్లివిరియడమే అందుకు కారణం. పెళ్లి ముహూర్తం సమీపించింది. వధూవరులు నెత్తిమీద జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. ఆహుతులు అక్షింతలు వేశారు. ఆ అక్షింతల మీద పడుతుంటే రజనీ పెళ్లిలో వంశీ విసిరిన అక్షింతలు తన మీద పడడం గుర్తుకొచ్చింది. ఆమె తల తిప్పి వంశీ వంక చూసింది. వంశీకి కూడా ఆ సంఘటనే గుర్తుకు వచ్చినట్లుంది. ఆమె వంక చూసి చిన్నగా నవ్వాడు. పెళ్లిపీటల మీద ఉన్న ఆ జంటను చూసి అందరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనుకున్నారు. ఇదండి మూడు మూడు ఆరు ముళ్ళు సీరియల్ ఎనిమిదో భాగం. మరో భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.